Hi friends, ఈ యాప్ పేరు ఇంపాక్ట్ స్టెప్స్ ఫిట్నెస్ చారిటీ. ఏంటి అంటే సింపుల్గా పేరులోనే ఉంది. మనం వాకింగ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వాకింగ్ చేసేటటువంటి స్టెప్స్ని ఇది కౌంట్ చేసి ఎంత దూరం అయితే నడిచాము, ఎంత అయితే నడిచాము, ఎంతసేపు అయితే నడిచాము అనేటటువంటి వాటిని క్యాలిక్యులేట్ చేసి మనీగా మార్చింది. మనీ మనం విత్డ్రాల్ చేసుకోవడానికి ఏమున్నది, కానీ దీన్ని చారిటీకి డొనేట్ చేయొచ్చు. ఎలా అనేది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, మనం డైలీ, వీక్లీ అండ్ మంత్లీ ఎంతెంత వర్కౌట్ చేసామనేది క్లియర్గా చూపించడం జరుగుతుంది ఇక్కడ. దాంతోపాటు నెక్స్ట్ మనకి చూస్తే కనుక ఇక్కడ చూడండి, వర్కౌట్ హిస్టరీ, నిన్న ఎంత నడిచాము, మొన్న ఎంత నడిచాము, అంతకుముందు ఎంత నడిచాము, ఎంత డొనేట్ చేసాము, ఎన్ని స్టెప్స్, ఎన్ని కిలోమీటర్స్ అనేది క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఈ మన అచీవ్మెంట్స్కి కొన్ని అవార్డులు కూడా ఇస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్కి మనం ఎంత డొనేట్ చేసాము, హంగ్రీకి పేదలకి పిల్లలకి ఆకలి బాధ తీర్చడానికి ఎంత డొనేట్ చేసాము, ఇలా చాలా చాలా కాన్సెప్ట్స్ అనేవి రన్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వాటిలో మనకి 2-3 నడుస్తూ ఉంటాయి ప్యారలల్గా. వాటిలో మనం దేనికి కావాలనుకుంటే దానికి డొనేట్ చేయడానికి మనకు వీలవుతూ ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచి పెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం వాకింగ్ చేస్తూ ఉంటాం, మళ్ళీ మానేస్తూ ఉంటాం. ఎందుకు? ఎంకరేజ్మెంట్ ఉండకపోవచ్చు, ఏం చేస్తాములే అనిపించచ్చు. ఇక్కడ మనకి ఒక మోటివ్ ఇస్తున్నారు. మనం ఎంత నడుస్తున్నాము, ఎంత ఎర్న్ చేయగలుగుతున్నాము, ప్రతిరోజు ఎంతో కొంత డొనేట్ చేయగలుగుతున్నాము అనేటటువంటి ఒక గోల్ మనకి ఏర్పడుతుంది. కాబట్టి మనం ఈజీగా చేయొచ్చు. అండ్ వీళ్ళు కాయిన్స్ కూడా ఇస్తారు. ఈ కాయిన్స్తో మనం కొన్ని డిస్కౌంట్స్లో సేల్స్ వీళ్ళ షాప్లోనే, that means store కూడా ఉంది. ఆ స్టోర్లో మనం ఆ కాయిన్స్ యూజ్ చేసి డిస్కౌంట్స్ అయితే కొంచెం ఎక్కువగా పొందొచ్చు. చూసారుగా, 2000 చిల్లర పాయింట్స్ అనేవి నా దాంట్లో ఉన్నాయి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, హెయిర్ కేర్కి సంబంధించినవి అండ్ హెడ్ ఫోన్స్, అలా చాలా ఉన్నాయి. అవి మనం తీసుకున్నా తీసుకోకపోయినా మనకైతే మన స్టెప్స్ని కౌంట్ చేసి వాటికి సంబంధించి మనీ అయితే ఏ యాప్లో ఇవ్వరు కదా, కానీ వీళ్ళు ఇస్తున్నారు. చారిటీకి ఇస్తున్నారో ఇవ్వట్లేదో, మనం డైలీ ఎంత వర్కౌట్ చేసామనేటటువంటి ఒక ట్రాక్ అయితే మనకి వీళ్ళు క్లియర్గా చూపిస్తున్నారు. కాబట్టి ఇది యూజ్ చేయటం వల్ల పోయేదేం లేదు. అండ్ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే మనం ప్లే స్టోర్ నుంచి గూగుల్లో డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగానే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రీసెంట్గా వీళ్ళు అప్గ్రేడ్ చేస్తూనే ఉంటారు యాప్ని. వీళ్ళు స్మార్ట్ వాచెస్ ఏవైతే ఉంటాయో వాటికి సింక్ చేసుకోవటానికి కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మనకి గ్రూప్స్ అండ్ వీటిల్లో జాయిన్ అయ్యి మన ఫ్రెండ్స్ని మొత్తాన్ని జాయిన్ చేసుకుని వాకింగ్ మన గ్రూప్లో ఏం జరుగుతుంది, ఈరోజు ఎవరెవరు వర్క్ అవుట్ చేశారు, ఎంత ఎక్కువ చేశారు అనేటువంటి చిన్న చిన్న ఈవెంట్స్ కూడా మనలో మనం కండక్ట్ చేసుకోవచ్చు. ఈ గ్రూప్లో చూడండి, సెకండ్ ప్లేస్ ఉన్నాం మనం. వీళ్ళందరూ నా ఫ్రెండ్సే. అండ్ 3 గ్రూపులు ఉన్నాయిలే. ఆ 3 గ్రూపులు గురించి ఎవరెవరు ఎంత వర్కౌట్ చేశారనేది దీంట్లో కనిపించడం జరుగుతూ ఉంది. దీంట్లో వచ్చేసి ఫిఫ్త్ మెంబర్గా ఉన్నాను, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాను. చాలామంది స్టార్ట్ చేస్తారు కానీ రన్ చేయలేకపోతారు కావాలి. That means వాకింగ్ని కంటిన్యూస్గా చేయలేకపోతున్నారేమో ఏమో చెప్పలేం. మనలో కూడా కొంతమంది మధ్యలో స్టాప్ చేసేస్తుంటారు, మళ్ళీ రీజాయిన్ అవుతూ ఉంటారు. నేను అంతేలే అనుకోండి. కాకపోతే ఒక 2 నెలల నుంచి అయితే మస్ట్ అండ్ షుడ్గా అయితే నేను చేస్తూనే ఉన్నా. ఓకే, ఇప్పుడు మనం స్టెప్స్ని హోమ్లోకి వెళ్ళి ఎలా డొనేట్ చేయాలో చూద్దాం. డొనేట్ అని చెప్పి పైన ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనం డొనేట్ చేయొచ్చు. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ చారిటీస్ నడుస్తున్నాయి. హోప్ షేర్ ఒకటి, తర్వాత రీసెర్చ్కి సంబంధించింది. మనం నెక్స్ట్ దానికి డొనేట్ చేసాము. అక్కడ చూడండి, మనం స్టెప్స్ 1 కిలోమీటర్ దాకా నడిచాము, 5 రూపీస్ డొనేట్ చేసాము. దీన్ని మనం కావాలంటే ఫేస్బుక్ స్టేటస్గా లేకపోతే వాట్సాప్లో స్టేటస్గా కూడా పెట్టుకోవచ్చు, మీ ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇది ఉపయోగకరము అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ని కూడా ఛాలెంజ్గా ఇన్వైట్ చేసి వాళ్ళని కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళు ఎంత వర్కౌట్ చేస్తున్నారు, మీరు ఎంత వర్కౌట్ చేస్తున్నారు అనేటటువంటి మోటివేషన్ని పెంచుకుని హెల్తీగా ఉందాం. Thank you.